పనను వీడక శాశ్వత కృపగా మారెనే. నీ కృపనను వీడగా శాశ్వత కృపగా మారెనే. కృపామయుడా నందునా ఇదిగో నా స్తుతుల సింహ, ఇదిగో నా స్తుతుల. వేయండి ఒక స్తుతి సింహాసనం. ఇదిగో కృపామయుడా ఏ అపాయము నా గుడారము సమీపించనీయక. ఆమేన్. నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున నా కృపామయుడా నీలోనా ఆమేన్. నివసింపజేసినందున. ఓ హుషారుగా ఆమేన్. కృపామయుడా చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా. రాజవంశములో యాజకత్వము ఏది ఏమైనా సరే రాజవంశము ఏ శక్తి నన్ను ఆపలేదు యేసు నామములో. మరోసారి విశ్వాసంగా గట్టిగా ఆయ్ రాజవంశములో కృపామయుడా నీలోనా నివసింపజేసినందున
ఇదిగో నా స్తుతుల సింహాసనం నివసింపజేసి, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా.
నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకే.
నిలచి ఆత్మ ఫలం ఫలించుట కొరకే.
ఆమేన్. నీలో నువ్వు నిలబడింది ప్రభువులో, నువ్వు నిలబడింది వాక్యములో, నువ్వు నిలబడింది సత్యములో. ఆమేన్. నీలో నిలచి
ఆత్మ ఫలము ఫలించుట కొరకే.
ఆమేన్ నా పైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు నా పైన. కొట్టు మంచిగా. ఆమేన్. నా పైన నిండుగా కృపామయుడా. హల్లెలూయా. నివసింపజేసినందున ఇదిగో ఆమేన్. హల్లెలూయా. ఇదిగో ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు నీ కృపనను వీడక శాశ్వత కృపగా మారెనే. నీ కృపనను నీ కృపనను వీడక నీ కృపనను వీడక కృపామయుడా, నీకు అనుగ్రహించబడ్డ కృప శాశ్వతమైంది. నీకు అనుగ్రహించబడ్డ కృప శాశ్వత కృప. అది ఒక రోజు కోసమో ఒక కష్ట సమయం కోసం కాదు. నిత్యము ఉండు కృప, నిరంతరం ఉండే కృప, అంతము వరకు నడిపించే కృప. అది శాశ్వతమైనది. అది తరిగిపోయేది కాదు, విడిచిపెట్టేది కాదు. నీ కృపనను వీడక శాశ్వత కృపగా మారెనే నీ కృప. కృపామయుడా, కృపామయుడా, నివసింపజేసిన ఇదిగో నీ కృపనను వీడక శాశ్వత కృపగా మారెనే. నీ కృపనను వీడక శాశ్వత. ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేశాక నిండుగా జీతం అందుకున్నాక పదవి విరమణ తర్వాత అందులో ఒక పావు వంతు పెన్షన్ వచ్చిన ఎంత సంతోషమో కదా. ఉద్యోగం చేసినంత జీతం రాదు, ఓ పావు వంతే, అది కూడా ఎంత తృప్తి. కానీ మన బలం ముడిగిపోతే, ప్రార్థన చేసే సమయం కూడా తగ్గిపోతే, ఆరాధించే ఆరోగ్యం తగ్గిపోతే, దేవునికి ఏమి ఇవ్వలేని పరిస్థితిలోకి వస్తే, ఇప్పుడు వీడు పెద్దగా మన రాజ్యానికి పనికి రావటం లేదు కాదని కృప తగ్గించాడా? ఎండిన భూమి మీద ఓ తన దీవెన వర్షాన్ని కురిపించే కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్.
మనుషుల ప్రేమ అయితే ఉపయోగపడితే ఒకలాగా, ఉపయోగపడకపోతే ఒకలాగా. కానీ మన దేవుని ప్రేమ ఉపయోగపడని కాలములో మరీ అధికమైన కృప. ఇలాంటి ప్రేమ ఎవరు చూపగలరా మనకి? ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతాడా? నీ ప్రేమ చాలా గొప్పదయ్యా, చాలా ప్రత్యేకమైందయ్యా. సొలొమోను స్త్రీల ప్రేమను బాగా అనిపించినాడు. ఆయన అంటాడు, అది స్త్రీల చూపు ప్రేమ కన్నా చాలా గొప్పది. బాగా ద్రాక్షారసాన్ని త్రాగినాడు, అది ద్రాక్షారసము కన్నా మధురమైంది అంటాడు. ఆ మాటల లోతును మనము అర్థం చేసుకున్న వారమై, ఇది నీ కల్వరి సిలువ ప్రేమ తప్ప అవసరాన్ని బట్టి పరిస్థితులు బట్టి మరే మనుషుల ప్రేమ కాదయ్యా. పాలిచ్చే గేదెను చూసినట్టుగా వట్టి గేదెను రైతు కూడా చూడ్డు. దీని ముఖానికి గడ్డే ఎక్కువ ఉన్నట్టుంటాడు. కానీ మన వలన ఏం ఉపయోగం ఉందని దేవుని రాజ్యానికి? ఒకవేళ ఒక పది మందో వెయ్యి మందో రక్షించబడాలనుకుందాం, మనం లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఇంక నశించిపోవటమేనా? దేవుడు ఇంకొకరినైనా వాడుకునేవాడు కదా. మనం లేకపోతే దేవుని రాజ్యానికి నష్టం అయ్యేదో లేదో తెలియదు, కానీ ఆయన లేకపోతే మాత్రం మనం నష్టపోయేవాళ్ళం. ఈ నిజాన్ని ఒప్పుకోవడానికి మనకేమన్నా ఇబ్బంది ఉందా? ఈ నిజాన్ని ఒప్పుకోవడానికి ఏమన్నా కష్టం అవుతుందా? నాకైతే ఇష్టం అవుతుంది ఒప్పుకోవడానికి. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ. ఇదిగో ఎక్కడో ఎప్పుడో ఒకటి జరిగితే అదిగో అని చెప్పాలా? ఇదిగో రోజు రోజు అనుభవిస్తున్నాను చూడు. కలువరి సిలువ ప్రేమ మరపురాని యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ,
నా యేసు ప్రేమ,
ఆహా యేసు ప్రేమ.
నా యేసు ప్రేమ.
ఇదిగో యేసుని సిలువకు పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలచిన ప్రేమ.
యేసుని సిలువకు పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలిచిన ప్రేమ.
మరువజాలని ప్రేమ, నన్ను మరువని ప్రేమ. పాడు మంచిగా చప్పట్లతో. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ. ఆమేన్.
యేసు ప్రేమ, యేసు ప్రేమ,
గుండె లోతులోంచి పాడు. యేసు ప్రేమ,
యేసు ప్రేమ.
మహిమైశ్వర్యము బాసిన ప్రేమ, నా దోషములనే మోసిన ప్రేమ.
ఐశ్వర్యము బాసిన ప్రేమ, నా దోషములను మోసిన ప్రేమ.
విడువజాలని ప్రేమ, నన్ను విడువని ప్రేమ. ఆమేన్. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని. ఎంత గట్టిగా పాడగలరో యేసు ప్రేమ పాడాలి.
యేసు ప్రేమ, నా యేసు ప్రేమ,
యేసు ప్రేమ,
నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ.
చెడిన నన్ను కడిగిన ప్రేమ, పడిన నన్ను లేపిన ప్రేమ.
చెడిన నన్ను కడిగిన ప్రేమ, పడిన నన్ను లేపిన ప్రేమ.
మరువలేని ప్రేమ, మారని యేసు ప్రేమ. చప్పట్లు కొడదాం.
యేసు ప్రేమ.
మరువలేని ప్రేమ, మారని యేసు, ఆమేన్. మరువలేని ఓయ్ షాబాలా రబాలా బకా షాలా రబాలా. మారని యేసు ప్రేమ ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, యేసు ప్రేమ, యేసు ప్రేమ, యేసు ప్రేమ. ఆమేన్. అనుభవించు. ఆమేన్. ప్రేమ ఇది యేసు ప్రేమ, ఇది మారని ప్రేమ, యేసు ప్రేమ. ఆమేన్. హల్లెలూయా. దేవుని ప్రేమ మీ హృదయాల్లో కుమ్మరించబడుతుంది. దేవుని ప్రేమ మీ కుటుంబాల్లో, దేవుని ప్రేమ మీ జీవితాల్లో, దేవుని ప్రేమ మీ వ్యాపారాలలో, దేవుని ప్రేమ మీ సమస్తములో, మీ పిల్లలలో దేవుని ప్రేమే, నీ భార్యలో, నీ భర్తలో దేవుని ప్రేమ ఒక దీవెన వర్షమై దిగి వస్తున్న సమయం. యేసు ప్రేమ, యేసు ప్రేమ, మరువజాలని ప్రేమ, మారని యేసు ప్రేమ, ప్రేమ ఇది నీ ప్రేమే కలువరి రాజా, ఇది నీదు ప్రేమ. యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. నడచి నడచి అలసిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలచిపో. ఇంకా సాగలేను ప్రభువా, ఇంకా నా వల్ల కాదు, నీకు ఇష్టమైతే నా ప్రాణం తీసుకో తప్ప నా వల్ల కాదనిపించింది నీకు చాలాసార్లు.
ఇన్ని సంవత్సరాలకి నా యథార్థతను అర్థం చేసుకోరు, నా ప్రేమను అర్థం చేసుకోరు, నా మంచితనం అర్థం చేసుకోరు, నా కష్టానికి ప్రతిఫలం రావట్లేదు, ప్రతిఫలం రావట్లేదు. అయ్యా ఇంక నా వల్ల కాదు, ఇంక నా వల్ల కాదు. నడచి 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 అలసిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలచిపోయినావా, కలువరి గిరిదనుక సిలువ మోసినా. ఆయన మోసేదేంటి? నీ భారమే. నువ్వు మొయ్యలేకపోతున్నావే ఆ కష్టం, ఆ రోగం, ఆ వ్యాధి, ఆ బాధ, ఆ భవిష్యత్తుని గురించిన చింత. కలువరి గిరిదనుక గిరిదనుక సిలువ మోసిన నజరేయుడేసుని ముందు నడువగా, నజరేయుడేసుని ముందు నడువగా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు.
యేసు వైపు చూడు నీ భారమంత తీరు,
ఆహా ఆమేన్. ఆ యేసు వైపు చూడు,
భారమంత తీరు,
ఆహా యేసు వైపు చూడు,
నీ భారమంత తీరు,
తీరానికి చేరు.
తీరానికి చేరు.
ఎంత దూరమైనా అది ఎంత భారమైనా,
ఎంత దూరమైనా అది ఎంత భారమైనా,
ఎంత దూరమైనా తెలిసి తెలిసి జారిపోయినావా, తెలియరాని చీకటిలో చిక్కుబడినావా,
తెలిసి తెలిసి జారిపోయినావా, తెలియరాని చీకటిలో చిక్కుబడినావా.
నిషేధిలో ప్రకాశించు చిరంజీవుడే,
నిషీధిలో ప్రకాశించు చిరంజీవుడే,
పరంజ్యోతి యేసుని ముందు నడువగా,
యేసుని ముందు నడువగా,
ఆ పరంజ్యోతి యేసుని ముందు నడువగా,
పరంజ్యోతి యేసుని ముందు నడువగా,
యేసు వైపు చూడు నీ భారమంత తీరు,
యేసు వైపు చూడు నీ భారమంత తీరు,
ఆ యేసు వైపు చూడు నీ భారమంత తీరు, నీ భారమంత తీరు.
యేసు వైపు చూడు నీ భారమంత తీరు, చూడు భారమంత తీరు, వైపు చూడు నీ భారమంత తీరు,
యేసు వైపు అలలు చూడకు, గాలి వైపు తిరగదు, ఆ
నీ భారమంత తీరు, యేసు వైపు చూడు.
అయ్యా నా భారము మోసావా, శాపమే విరిచావా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఇంతేనా? ఇంతేనా? కేకలవాయ్, కేకలవాయ్, హల్లెలూయా, హోసన్నా. ఎన్నో పాపములు చేసి మూట కడితిని, ఎన్నో మోసములు చేసి దోషినైతిని, ఎన్నో పాపములు చేసి చేసి దోషినైతిని, ఎన్నో మోసములు చేసి మూట కడితిని, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. పాపమనే తాడుతో భక్తిగీతలు లాక్కుంటున్నావు, ఆ తెంచేశాడంట. బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఏంటది? ప్రేమ, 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 ప్రేమ. ఎంత మధురము యేసుని ప్రేమ, ఎంత మధురమో నా రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను, బంధము తెంచెను బ్రతికించెను అయ్యా. నోరారా ప్రేమ. Wow, hallelujah. How sweet the name of the Lord. Prema, Prema, Prema.
ప్రేమ, ఇది యేసు ప్రేమ, ప్రేమ, ఇది యేసు ప్రేమ. ఎన్నో ప్రేమలు ఉన్నాయి భూమి మీద, ఏది కూడా శాశ్వతమైంది కాదు, అన్నీ కూడా క్షణికం. స్థిరమైనది, కదలనిది, కరిగిపోయింది ఒకటే. ధరలోని ప్రేమలన్నీయో స్థిరము కాదు, కరిగిపోవును. క్రీస్తు యేసు కలువరి ప్రేమ కడవరకు ఆదరి. ఎంత నిజం కదా. ధరలోని ప్రేమలన్నీయో స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కడవరకు ప్రేమ, యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది ఇది ప్రేమ. ఆమేన్. నిజము ప్రేమ. ఒక భక్తుడు అంటాడు, ఆయన ఎంత ప్రేమించి ఏమడిగాడంటే ప్రేమకు తగిన జీవితం అడిగాడంట. ఆ మాట చెప్పి ముగిద్దాం ప్రార్థన. ప్రభువా, నన్ను ఎంత ప్రేమించావో చెప్పటానికి జీవితం సమయం ఏమి సరిపో. నిన్నింత ప్రేమించాను కనుక నాకు ఎంత ఇవ్వను అడగట్లేదు, నువ్వు ప్రేమకు తగిన జీవితం అడుగుతున్నావు. ఆ మాట ప్రభుకు చెప్పండి మీరు అంత స్వరం ఎత్తి, నీ ప్రేమకు తగినట్టుగా బతుకుతానయ్యా. హల్లెలూయా, ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రేమ కలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధమైన దేవా, నీ ప్రేమను అనుభవించిన ఆనందములో కృతజ్ఞతలు నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నాం. మమ్మల్ని బాగా ప్రేమించేవారు ఎదుట కూడా ధైర్యంగా చెప్పగలం, యేసు అంత ప్రేమ నీ ప్రేమ కాదని. మా తల్లిదండ్రులు కూడా చెప్పగలం, యేసు ప్రేమే గొప్పదని. అంతగా నీ ప్రేమను మాకు అనుభవింపు చేశావు. ఇది నేర్చుకున్న సత్యం కాదు, అనుభవించిన వాస్తవం. దాన్ని బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తున్నాం. నువ్వు సిలువలో ప్రాణం పెట్టి ఇది ప్రేమంటే అన్నావు. మేము పానార్పణంగా పోయబడి ఆరాధిస్తూ మా ప్రేమ నీకు అప్పగిస్తున్నాం. అంగీకరించమని, పరస్పర వ్యామోహము చేత ఒకరినొకరు తృప్తి పొందే ఆ పరమగీతామృతం మాకు ఆస్వాదింపచేయమని, మిగిలిన సమయాన్ని కూడా మాకు దీవెనగా మార్చమని, మా ప్రతి అర్పణ, ప్రతి కానుక, ప్రతి స్తుతి, ప్రతి ఆరాధన స్వీకరించి వాటికి మించి మా ఈ చివరి తీర్మానాన్ని స్థిరపరచమని యేసునామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకి స్తోత్రం చెల్లిద్దామా?